జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాలు 9 నెలలు అవుతుంది. ఆయన యొక్క పాలనా విధానం మీకు ఏ విధంగా ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాడి నుంచి సభావేదిక కూల్చటం, మరి చిన్న చిన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకి ఏ విధమైన సంక్షేమ పథకాలు ఆ రోజునున్నాయో ఆ పథకాలన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నరుక్కుంటా పోయాడు. ఎవ్వరికీ దీనివలన సంక్షేమం అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రావటమే ఇక్కడ అరాచకం మొదలైంది. రోడ్లు లేవు. మరి నిరుపేదలకి అదివరకు ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ కానివ్వండి, సంక్రాంతి కానుక కానివ్వండి, క్రిస్మస్ కానుక కానివ్వండి, మరి రంజాన్ తోఫా కానివ్వండి, ఇలాంటి ఏమీ లేకోకుండా నిర్వీర్యం చేసి ప్రజల్ని ఒక నరకంలోకి నెట్టినట్టు చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి చాలా ఈయన పరిపాలనలో మాత్రం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు మాత్రం పాముకుందేమీ లేదు. అంతా ఒక సంక్షోభం. That's all.
Jaganmohan Reddy గారు మాట్లాడుతూ సంక్షేమం కానీ సంక్షోభం కానీ ఏది జరిగినా సరే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి నా యొక్క పాలనలోనే అభివృద్ధి చెందారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది
ఇది ఒక అభూత కల్పన, నిజం మాత్రం కాదు. ఇవాళ ప్రజలు ధరలు పెరిగాయి, సిమెంటు, ఇసుక, ఐరన్ ఇలాంటివన్నీ పెరిగిపోయి సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉంటే నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలని నువ్వు లేనిపోయిన అబద్ధాలు చెప్పి ఇంకా ప్రజల్ని ఏదో దగ్గరకు లాక్కోవాలన్న ధృతరాష్ట్రుడి ప్రేమ చూపిస్తున్నావు, కానీ అది నిజం కాదు. నువ్వు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 1500కే ఇసుకిచ్చారు. ఇవాళ ట్రాక్టర్ ఇసుక ఎంత? 6,000, 7,000. మరి పోతే లారీ ఇసుక మేము ఆ రోజున 2,000కి ఇచ్చాం. నువ్వు ఎంతకిస్తున్నావు? 30,000, 20,000. దానికి అసలు అంతు లేదు, కొండనాలుగు లేదు. తిన్నోడు తిన్నంత దాచుకో దోచుకో, మైను, వైను, ల్యాండు, ఇవన్నీ నీకేది అనర్హం కాదు. నువ్వెంతవరకు భోంచేయాలో అంతవరకు భోంచేస్తూ జనాన్ని భయభ్రాంతులు చేసి దాడి చేయటం, ఎవరన్నా విమర్శిస్తే కొట్టటం, ఇట్లాంటివి చేసేది ఈ జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ వలన ఎక్కడ బీసీలకి ఎస్టీలకి మేలు జరిగిందని ఆయన అనుకోవటం ఆయన ఒక కల.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతుంది, పేదలు జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, పెత్తందారులు చంద్రబాబు వైపు ఉన్నారు అంటున్నారు. ఇది ఎంతవరకు వస్తుంది?
పేదలకి పెత్తందారులకి మధ్యన అనుకున్నోడు అయితే పేదలకి కావాల్సిందేంటి? కూడు, గూడు, గుడ్డ, ఇవి మూడు పేదలకు అవసరమైనవి. నువ్వు అవి ఏమన్నా చేస్తున్నావా? ఎవరికన్నా ఇల్లు ఇస్తే వాటిలో నాణ్యత ఉందా? నాణ్యత లేదు. ఎట్లంటే పడిపోతున్నాయి. ఎక్కడో ఇల్లు ఏదో ఒక లోయల్లోనో గుట్టల్లోనో ఎక్కడో మారుమూల ప్రదేశంలో ఇస్తున్నావు, కానీ నివాసయోగ్యంగా ఉండే చోట ఎక్కడన్నా ఇస్తున్నావా? నివాసయోగ్యంగా ఇట్లేదుగా. కొండూరులో ఇచ్చారు, తీసుకెళ్ళి ఒక అడవిలో ఇచ్చారు. మేమందరం పోయి ఎగబడితే కానీ మళ్ళా రోడ్డు ఎమ్మటికి వచ్చినాయి. అలా జరుగుతున్నాయి.
ఎలగలేరు.
ఎలగలేరులో మేము వెళ్ళి ఎలా అంటే పడిపోయినాయి. అక్కడ ముత్యాలంపాడు దగ్గర డ్యాము పడిపోయింది.
వాగులు మెడల్లోతు నీళ్ళల్లో, నడుము లోతు నీళ్ళల్లో.
అసలు ఎక్కడ నీ పరిపాలన? ఎక్కడా నీ పరిపాలన అంటే సన్న చిన్నకారు రైతు కార్మికులు, చిరుద్యోగులు, నిరుద్యోగులు, వీళ్ళందరికీ నువ్వు ఏదన్నా మేలు చేస్తే, వీళ్ళందరికీ నువ్వు మేలు చేస్తే ప్రభుత్వం అనిపించుకుంటుంది. నీ ప్రభుత్వం ఎక్కడ? ఎక్కడ ప్రభుత్వం అది? ఎవరికి చేస్తున్నావు? నీది మైను వైను, నువ్వు వైను మైను ఇవన్నీ నీ స్వార్థం కోసం చేసుకునేవి, నిన్ను నమ్ముకున్న వాళ్ళు చేసుకునడానికి, వాళ్ళు బాగుపడటానికి చేస్తున్నావు, కానీ ఎవరు చేస్తున్నావు? 13 బీసీ భవనాలని నువ్వు కట్టి ఆయన వదిలిపెడితే వాటిని కుందేలు కనుక కంపేస్తే నేను దాటను అన్నట్టుగా నువ్వు వాటిని ప్రారంభించుకోకుండా ఎస్ఐన్ ల్యాండ్లు 11,800 ఎకరాలు నువ్వు ఎంతవరకు నీ వాళ్ళతో ఎంతవరకు లాక్కొని స్వాహా చేయటానికి చూస్తున్నారు. కానీ పేదోడికి, ఏమీ లేనోడికి, భూమి లేనోళ్ళకి నువ్వు ఇస్తున్నావా అయ్యి? అదేమని ఎవరన్నా ఎదురుదితే వాళ్ళ మీద దాడి, వాళ్ళని చంపటాలు, పార్టీ ఆఫీసులు కూల్చటాలు, ఇవన్నీ అరాచకాన్ని సూచిస్తున్నాయి. కానీ నీ పరిపాలన మాత్రం సూచించట్లేదు అనేది ప్రజలు ఇవాళ గమనించారు.
మద్యాన్ని పూర్తిగా నిషేధం చేసిన తర్వాతే నేను ఎన్నికలు వెళ్తాను. గతంలో మంత్రి రోజా గారు కూడా బీరు బాటిల్ పట్టుకుని రోడ్డు ఎక్కారు. దీనివల్ల ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు. మరి నేడు మద్యం ఏరులై పారుతున్నా సరే ఎందుకని కనీసం స్పందించట్లేదు, ఎందుకని నిషేధం చేయట్లేదు?
ఇది చెవిటోడు ముందు శంఖం ఊదినట్టు వీడు చేసే ఏమీ లేవు. చెప్పటానికి మాత్రం శ్రీరంగనీతులు అనేకం చెప్తాడు. అమ్మఒడి అంటాడు, అందరికి ఇచ్చాడా? అందరికి ఇవ్వలా. మరి బటన్ నొక్కుతున్నాడు, బటన్ నొక్కినప్పుడల్లా డబ్బులు వస్తున్నాయా? ఎవరికి డబ్బులు రావట్లా. ఏదో కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. అందరికీ ఏమీ మేలు చేయని ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అంతా మోసపూరిత రాజకీయం తప్ప తన వాళ్ళని, తను నమ్ముకున్న వాళ్ళు కోట్లు సంపాదించుకోవటం కోసం చూస్తున్నాడు. వైజాగ్ వైజాగ్ అని 3 రాజధానులని ఎక్కడ ఏ రాజధానిలో కూడా ఎంత మట్టి కూడా వేయకోకుండా ఈ అన్నిటిని చెడగొట్టడం కోసం 3 రాజధానులని ఒక కంకణం కట్టుకున్నాడు. దీనివలన అమరావతి మోసపోయింది, ఆంధ్రప్రదేశ్ జనం కూడా మోసపోయారు. దీనివల్ల మాత్రం జగన్మోహన్ రెడ్డి రేపొద్దున ప్రాయశ్చిత్తం పడి దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన రోజులు వచ్చాయి. కుర్చీ తీసుకెళ్లి బంగాళాఖాతంలో వేసే రోజులు వచ్చాయి. ఒక్కసారి కళ్ళు తెరిచి ఇక నీ ప్రయాణాన్ని నువ్వు సిద్ధం చేసుకోమని మేము తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ.
ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను అదేవిధంగా అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు నేడు అదేవిధంగా మాట్లాడుతూ 2.3 లక్షల 30 లక్షల ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది?
ఉన్న ఉద్యోగాలే కియా కారులోడు కూడా నేను మూట కట్టుకొని నేను వెళ్ళిపోతున్నాను మహాప్రభు అని చెప్తూ ఉంటే నువ్వు ఎక్కడ రాజకీయంగా కానీ మరి భౌగోళికంగా కానీ ఫలానా ప్రదేశంలో నువ్వు ప్లేస్ చూపించి పరిశ్రమలు పెట్టుకోవటానికి అనుకూల ప్రదేశం అని నువ్వు చెప్తూ ఉంటే ఎవడన్నా వస్తాడు. నువ్వు వచ్చినవాడిని వాటాలు అడుగుతుంటే ఎవడొచ్చి ఇక్కడ పరిశ్రమలు పెడతాడు? పరిశ్రమలు నువ్వు ఇక్కడ వాటాల నువ్వు వాడు ఎవడన్నా పరిశ్రమ పెడుతుంటే వాడిని వాటా అడుగుతున్నావు. వాడికి కావాల్సిన కరెంట్ ఇయ్యు, వాడికి కావాల్సిన నీళ్ళు ఇయ్యు, వాడికి కావాల్సిన ఎక్విప్మెంట్ మొత్తం అక్కడ ఇస్తే ఎవడన్నా వచ్చి పరిశ్రమ పెడతారు. పక్కంట స్టేట్ ఉంది హైదరాబాద్లో, మేం పెడతాం మేం పెడతామని ఎందుకు వస్తున్నారు? అది that is Revanth Reddy, it is Jaganmohan Reddy. చాలా డిఫరెన్స్ ఉంది. మనం కష్టకాలాల్లో కట్టిన కోట అక్కడ అప్పచెప్పి, పెట్టని పొయ్యి అక్కడ అప్పచెప్పి, అవన్నీ అప్పచెప్పి ఇక్కడ పేదరికంగా వస్తే చంద్రబాబు గారు అమరావతిని కారులో ఉండి అమరావతి కట్టించి ఇవాళ ఈ పరిపాలన జరగటానికి అంతా కారణం. అది లేకపోతే నువ్వు చేయగలవా? అక్కడ కుక్కలు బొరలాడుతున్నాయి, పందులు బొరలాడుతున్నాయి అని ఆయనకి అంత కట్టి ఈ అప్పచెప్తేనే ఆయన ఏదో శాపనార్థాలు పెట్టావు, మూడు రాజధానులు అన్నావు. మూడు రాజధానుల వలన ఎవరికన్నా మేలు జరిగిందా? వాళ్ళు గంపెడాస్తో 33,000 ఎకరాలు ఇచ్చారు. ఇస్తే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, అక్కడ ఏదో మీరు ఇస్తారు చేస్తారని అది అభివృద్ధి చెందుద్దని వాళ్ళు ఆశపడితే వాళ్ళ కళ్ళన్నీ కళ్ళలైనవి. ఇంకేం నువ్వు చేసేది? ఏమీ లేదు, శూన్యం. ఈయన మాత్రం చర్మకాలం దగ్గరకు వచ్చింది. ఈ 3 నెలల్లో ఈయనకి ముదనష్టం అయిపోతాడు. ఇది మాత్రం తప్పదు. జనమందరూ తెలివి తక్కువ అనుకోవటం పొరపాటు. జనం బాగా ఆలోచిస్తున్నారు. ఈయన్ని తరిమి తరిమి కొడతారు, అది తథ్యం.